అయితే ఒకటైతే అడుగుతున్నాం, ఈరోజు అనిల్ ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన వచ్చే లేదు, ఇంతకుముందు కనపడలేదు, రేపు కనపడ్డు అని. అసలు నీకు టికెట్ వస్తుందా నెల్లూరుకు నేను అడుగుతున్నా. నువ్వు ఏడ పోటీ చేస్తావో తెలుసుకో ముందు. నీకు అసలు టికెటే లేదంటున్నారు. మా సార్ను చూసి భయపడి నువ్వు గెలవు, నీకు ఓట్లేరు, నేను మారుస్తున్నాము అని అంటున్నారు. నీకు దమ్ముంటే మా సార్ మీద పోటీ చేయి, దమ్ముంటే చెయ్యి, అంతేగాని ఊరిని చేతకాని మాటలు నువ్వు రా, అభివృద్ధికి మేము చర్చిస్తాం. ఏ అభివృద్ధి చర్చించాలా? ఆత్మకూరు బస్ స్టాండ్ కింద ఉండే గుంటలు చూసి ఆడ చర్చించాలనా? అండర్ బ్రిడ్జిలో కమ్ములు పైకి లేస్తున్నాయి. ఆ స్కూటర్లో పడి మనం ఒకరికి గుచ్చుకొని పోయింది కారుతోటి, అది చర్చిస్తావా? ఏం చర్చిస్తావు నువ్వు? నువ్వేం చర్చించగలవు? ఏం చేసావు? అదే మా నారాయణ సారు చేసినటువంటి గురించి పనులు చర్చించాలంటే 24 గంటల సమయం చాలదు. నువ్వేదో నాలుగు పీతి కాలువలు కట్టి ఏదో నేనేదో చేశాను రమ్మంటే మా సారు అటువంటి పోడు, అది వాడు తెలుసు వాడికి. అందుకనే మా సార్ మీద ఛాలెంజ్ చేస్తాను, దమ్ముంటే రా, నేను వస్తా, మా సార్ తరఫు నేను వస్తా, నా సమాధానం చెప్పు, అప్పుడు నువ్వు మగాడు అవుతావు. నువ్వు నెల్లూరులో పోటీ చేయవా దమ్ముంటే ఈ మాటలన్నీ ఎందుకు? ఆ 50,000 పైన ఓడిపోతావు అని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఒట్టి మాటలొద్దు, నువ్వు వచ్చి పోటీ చేయి, 50-60 వేలతో ఓడిపోతున్నావు, నీ జన్మ ఇంక ఎమ్మెల్యే కాలేవు. ఎక్కడ పోయినా ఇదే మాట, మొత్తం రేట్లు పెరిగిపోయినాయి, మాకు వచ్చే ఆదాయాలు పోయినాయని. మళ్ళీ చూస్తే ఎన్ని బ్రహ్మాండంగా ఉన్నాయి. మేము అనుకున్న 50,000 సార్కి మెజారిటీ అనుకుంటే 50,000 మించిపోయే పరిస్థితి ఈరోజు మాకు ఈనాడు కనపడతా ఉంది. అయితే ఒకటైతే అడుగుతున్నాం, ఈరోజు అనిల్ ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన వచ్చే లేదు, ఇంతకుముందు కనపడలేదు, రేపు కనపడ్డు అని. అసలు నీకు టికెట్ వస్తుందా నెల్లూరుకు నేను అడుగుతున్నా. నువ్వు ఏడ పోటీ చేస్తావో తెలుసుకో ముందు. నీకు అసలు టికెటే లేదంటున్నారు. మా సార్ను చూసి భయపడి నువ్వు గెలవు, నీకు ఓట్లేరు, నేను మారుస్తున్నాము అని అంటున్నారు. నీకు దమ్ముంటే మా సార్ మీద పోటీ చేయి, దమ్ముంటే చెయ్యి, అంతేగాని ఊరిని చేతకాని మాటలు నువ్వు రా, అభివృద్ధికి మేము చర్చిస్తాం. ఏ అభివృద్ధి చర్చించాలా? ఆత్మకూరు బస్ స్టాండ్ కింద ఉండే గుంటలు చూసి ఆడ చర్చించాలనా? అండర్ బ్రిడ్జిలో కమ్ములు పైకి లేస్తున్నాయి. ఆ స్కూటర్లో పడి మనం ఒకరికి గుచ్చుకొని పోయింది కారుతోటి.
ఎట్లుండండి, ఎట్లుండండి, ఎట్లుండండి.
ఎంత ఉంది ఇప్పుడు, ఎంత ఉంది కరెంటు?